Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. అయితే అరవింద్ కేజ్రీవాల్ మళ్ళీ సెంటిమెంట్ రగిల్చారు, మోడీకి దెబ్బ మీద దెబ్బ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. సో ఇప్పుడు కొత్తగా వచ్చిన మరో ట్యాగ్ ఏంటంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసుల్లో సూత్రధారుల్లో ఒకరని చెప్పి కేజ్రీవాల్ని ఒక ట్యాగ్ లైన్ చేర్చారు. అయితే ఆయన మాట, ఆయన తీరు మొదటి నుంచి కాస్త కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తుంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఆయన జైల్లో ఉన్నన్ని రోజులు చెప్పిన మాటలు, జైలు నుంచి బయటకు వచ్చాక చెప్పిన మాటలు, ఇక జైల్లో లొంగిపోవడానికి కొన్ని గంటల ముందు చెప్పిన మాటలు అస్సలు సంబంధం లేకుండా ఉన్నాయి. ఇన్నాళ్ల పాటు బీజేపీపై నిప్పులు చెరిగిన ఆ గొంతులో మళ్ళీ సింపతి రాగం వినిపిస్తుంది. ఇన్నాళ్ల పాటు కాళ్లకు చక్రాలు కట్టుకొని పరుగులు పెట్టిన ఆ మనిషి ఇప్పుడు మళ్ళీ తన ఆరోగ్య సమస్యలను ఏకరువు పెడుతున్నారు. సో జైలు నుంచి మళ్ళీ బయటికి ప్రాణాలతో వస్తానో రానో అంటున్నారు. తాను లేకపోయినా ప్రజలను అన్నీ అందుతాయంటూ కూడా ఆయన ఒక భరోసా ఇస్తున్నారు. ఆయన ప్రభుత్వ పథకాల పేర్లన్నింటినీ ప్రజలకు గుర్తు చేసుకున్నారు. అఫ్ కోర్స్ మరికొన్ని గంటల్లో పోలింగ్ ఉందనుకోండి, ఇండైరెక్ట్గా ప్రజలకు ఒక ఒక రకంగా వాళ్ళకి ఇంటిమేట్ చేశారనిపిస్తుంది. ఇక ఆఖరిలో ఆయన చెప్పింది ఏంటంటే ప్రజల మద్దతు ఉంటే త్వరలోనే బయటకు వస్తానంటున్నారు కేజ్రీవాల్. ఇంకో ఇంట్రెస్టింగ్ విషయం ఉంది కేజ్రీవాల్ ఇష్యూలో. అయితే కేజ్రీవాల్ తన బెయిల్ను ఎక్స్టెండ్ చేయాలంటూ సుప్రీంకోర్టును ఆశ్రయించారు. దానికి ఆయన చెప్పిన రీజన్ ఏంటంటే కొన్ని మెడికల్ టెస్టులు చేయించుకోవాలి, నా ఆరోగ్యం అసలు బాగాలేదన్నారు. బట్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వెంటనే కౌంటర్ వేసింది. అనారోగ్యంగా ఉంటే ప్రచారం ఎలా చేశారు, ఇన్ని రోజులు లేని అనారోగ్యం ఇప్పుడు ఎందుకు వచ్చింది అని చెప్పి ఇలా ప్రశ్నలు వేసింది ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్. దీంతో సీన్ రివర్స్ అయింది. కేజ్రీవాల్ లేటెస్ట్ వీడియోలో తన తన బరువును కూడా మెన్షన్ చేశారు. జైల్లో ఉన్న సమయంలో ఆరు కేజీల బరువును తగ్గానన్నారు. సో కేజ్రీవాల్ ఏమన్నారో ఆ వీడియో ఒకసారి మీకోసం.
माननीय सुप्रीम कोर्ट ने मुझे चुनाव प्रचार करने के लिए इक्कीस दिन की मोहलत दी थी। कल इक्कीस दिन पूरे हो रहे हैं। परसों मुझे सरेंडर करना है। परसों वापस मैं तिहाड़ जेल चला जाऊंगा। मुझे नहीं पता ये लोग इस बार कब तक मुझे जेल में रखेंगे, पर मेरे हौसले बुलंद हैं। देश को तानाशाही से बचाने के लिए जेल जा रहा हूं, इसका मुझे फक्र है। इन्होंने मुझे कई तरह से तोड़ने की कोशिश की, झुकाने की कोशिश की, मुझे चुप करने की कोशिश की, लेकिन ये सफल नहीं हुए। जब मैं अभी जेल में था तो इन्होंने कई तरह से मुझे प्रताड़ित किया। इन्होंने मेरी दवाइयाँ रोक दी। मैं बीस साल से सीरियस डायबिटीज़ यानी शुगर का मरीज हूँ। पिछले दस साल से मुझे रोज़ इंसुलिन के इंजेक्शन लगते हैं। रोज़ मेरे पेट में चार बार इंजेक्शन लगते हैं। जेल में इन्होंने कई दिन मेरे इंसुलिन के इंजेक्शन बंद कर दिए। मेरी शुगर तीन सौ सवा तीन सौ तक पहुंच गई। इतने दिन तक शुगर इतनी हाई रहे तो किडनी और लीवर खराब हो जाते हैं। पता नहीं ये लोग क्या चाहते थे, इन्होंने ऐसा क्यों किया।
जेल में मैं पचास दिन था। इन पचास दिनों में मेरा छह किलो वजन कम हो गया। जब मैं जेल गया तब मेरा वजन सत्तर किलो था, आज चौंसठ किलो है। जेल से छूटने के बाद भी वजन नहीं बढ़ रहा। डॉक्टर कह रहे हैं कि यह शरीर में किसी बड़ी बीमारी का भी संकेत हो सकता है। कई टेस्ट करवाने की ज़रूरत है। मेरे यूरिन में भी कीटोन लेवल बहुत ज़्यादा हो गया है। परसों मैं सरेंडर करूंगा। सरेंडर करने के लिए लगभग दोपहर तीन बजे अपने घर से निकलूंगा। हो सकता है ये इस बार मुझे और ज़्यादा प्रताड़ित करें, लेकिन मैं झुकूंगा नहीं। आप अपना ख्याल रखना। मुझे जेल में आपकी बहुत चिंता रहती है। आप खुश रहेंगे तो आपका केजरीवाल भी खुश रहेगा। मैं बेशक आपके बीच नहीं होऊंगा, लेकिन आप चिंता मत करना, आपके सारे काम चलते रहेंगे। मैं चाहे जहां रहूं, अंदर रहूं, बाहर रहूं, दिल्ली के काम नहीं रुकने दूंगा। आपकी फ्री बिजली, मोहल्ला क्लिनिक, अस्पताल, फ्री दवाइयाँ, इलाज, महिलाओं के लिए फ्री बस यात्रा, चौबीस घंटे बिजली और भी सारे काम चलते रहेंगे। और लौट के हर माँ बहन को हर महीने हजार रुपए देने की भी शुरुआत करूंगा।
బట్ దీనిపై కూడా పెద్ద రాద్ధాంతం జరుగుతుంది. జైల్లో ఉన్న సమయంలో కూడా ఆయన బరువులో పెద్ద మార్పేమీ లేదన్న ప్రచారం జరుగుతుంది. కేజ్రీవాల్ లాంటి వ్యక్తులు కూడా ఇలాంటి చిల్లర రాజకీయం చేయడం ఏంటన్న చర్చ కూడా ఇప్పుడు జరుగుతుంది. నెక్స్ట్ ఢిల్లీలో ఉన్న వాటర్ క్రైసిస్ ఈ విషయంలో మీడియాలో హైలైట్ కాగానే కేజ్రీవాల్ వ్యవహరించిన తీరు కూడా ఒక అద్భుత రాజకీయ చాణక్యం అని చెప్పాలి. ఈ విషయాన్ని రాజకీయం చేయొద్దంటూ కూడా ట్వీట్ చేశారు కేజ్రీవాల్. సరే, బాగుంది. ఆ వెంటనే ఆయన చేసిన పని హర్యానా, యూపీకి లెటర్స్ రాశారు. అవి బీజేపీ పాలిత రాష్ట్రాలు. ఆ తర్వాత సుప్రీంకోర్టును ఆశ్రయించారు. హర్యానా, యూపీ, హిమాచల్ ప్రదేశ్ నుంచి నీటిని అందించాలంటూ కూడా ఒక రకమైన పిటిషన్ ఆయన వేయడం జరిగింది. సో ఈ ఆ రాష్ట్రాలు సాయం చేయడానికి ముందుకు రావట్లేదు అంటున్నారు. బీజేపీ కావాలనేది అంతా చేస్తుందని వాళ్ళు బీజేపీ కోర్టులో వేస్తారు. సో రాజకీయం చేయకూడదు అంటూనే కంప్లీట్గా పొలిటికల్ అంశంగానే మార్చేశారు కేజ్రీవాల్. ఇక నెక్స్ట్ టాపిక్ అయితే మరీ ఇంట్రెస్టింగ్. ప్రస్తుతం ఇండియా కూటమిలో ఉన్నారు కదా, ఈ పొత్తు ఇక ముందు కొనసాగుతుందా అని ప్రశ్నించారు ఒక ఒక జర్నలిస్ట్ ప్రశ్నించారు. దానికి ఆయన ఇచ్చిన ఆన్సర్ ఏంటంటే, Congress కి తమ పార్టీకి ఏమైనా పెళ్లి జరిగిందా? లేదు కదా, బీజేపీని ఓడించడమే తమ టార్గెట్, అందుకోసమే ఈ పొత్తు అని చెప్పుకుని చెప్పు, బస్ అంతకు మించి ఇంకేమీ లేదు అంటున్నారు కేజ్రీవాల్. సో కేజ్రీవాల్ కూడా మా ఒక ఒక ప్యూర్ పొలిటీషియన్ అనేది ఇక్కడ మనకు అర్థమవుతున్న విషయం. ఇకపై ఇతర రాజకీయ నేతలు వేరు, నేను వేరని చెప్పుకునే ఛాన్స్ను ఒక రకంగా కేజ్రీవాల్ కోల్పోయారని చెప్పాలి. అంతేకాదు, ఈ పొత్తుల పంచాయతీని చూస్తే క్రేజీ ఆలోచన అంతా తన పార్టీ గ్రోత్ పైనే ఉన్నట్టు క్లియర్ కట్గా కనిపిస్తుంది. ఏదేమైనా కేజ్రీవాల్ ఒక ఒక క్రేజీ పర్సన్ చెప్పాలి. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu you.